హాయ్ ఫ్రెండ్స్, ఆవకాయ చాలా సింపుల్గా ఆవకాయ ఎలా పెట్టాలో నేను ఈ వీడియోలో చూపించిందండి. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోండి. వంట రాని వాళ్ళకు కూడా ఈ ఆవకాయ పచ్చడి పెట్టడం ఎలాగో వస్తుంది. ఈ పచ్చడి చూస్తే, ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కళ్ళు చూడండి. సీజన్ అయిపోవస్తుంది, ఇంకా ఎవరైనా పెట్టుకొని వాళ్ళు మామిడికాయ పచ్చడి పెట్టుకొని వాళ్ళు ఉంటే పట్టండి. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో నేను చెప్తున్నా, చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి మనం ఇంట్లో పెట్టుకున్న పచ్చడి టేస్ట్ అయితే మీకు ఏ రెస్టారెంట్లో కానీ, ఏ కర్రీ పాయింట్లో కానీ, ఏ పచ్చళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర కానీ ఈ టేస్ట్ అయితే రాదండి. అంత బాగుంటుంది మన పచ్చడి. మీరు ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్లో నేను చెప్తున్నా, ట్రై చేయండి అందరూ. నేను ఇక్కడ పది కాయలు తీసుకున్నాండి. అయితే ఒక గిన్నె కొలతకు పెట్టుకోండి. నాకైతే ఇక్కడ పది కాయలకి నేను ఒక మీడియం సైజ్ గిన్నె పెట్టుకున్న, దాంతో నాలుగు గిన్నెలు రావాలి. ఏదైనా ఏ సైజ్ అయినా సరే మీరు ముక్కలను బట్టి నాలుగు గిన్నెల కొలత తీసుకోండి. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలు రావాలి, గుర్తు అదొక్కటే. మీరు నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి నేను చూడండి ఆ గిన్నె తీసుకున్న, ఆ గిన్నెతో నాకు పది కాయలు, ఆ గిన్నెతో నాలుగు నాలుగు గిన్నెల ముక్కలు వచ్చినాయి. ఆ గిన్నెతో నిండుగా ఒక కారం, ఉప్పు లేని కారం, ఉప్పు లేని కారం ఒకటి, దాంట్లో హాఫ్ సాల్ట్, కారం లేని ఉప్పు లేని కారం కాబట్టి దాంట్లో సగం, ఆ గిన్నెలో సగం ఉప్పు, ఆ గిన్నె నిండా ఆవపిండి, మీరు మెత్తగా పట్టిన ఆవపిండి ఉంటుంది కదా, అది ఆ గిన్నె నిండా. మళ్ళీ పావు వంతు జీలకర్ర పిండి, పావు వంతులో తక్కువ ఇంకా పావు వంతులో ఇంకా తక్కువ మెంతిపిండి. సింపుల్ అండి. నాకు ఈ పచ్చడికి ఒక కేజీ ఎల్లిపాయలు పట్టినాయి, కేజీ కేజీ బావు పట్టినాయి అనమాట. ఒక ముప్పావు కేజీ దాకానేమో ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేసిన. మాకు ఎల్లిపాయలు చాలా ఇష్టం అనమాట, అందులో ఊరి ఎల్లిపాయలు బాగుంటాయి. ఒక హాఫ్ కేజీ దాకా నేను ముద్ద ఒక్కలు చెక్కలుగా రోట్లోనే దంచిన, మిక్సీలో వేయొద్దండి, రోట్లోనే ఒక్కలు చెక్కలుగా దంచి నేను ఇందులో అయితే యాడ్ చేయడం జరిగింది. ఒక్కలు చెక్కలు దంచుకున్న ఎల్లిపాయ ముద్దని నేను నూనె మాత్రం దీంట్లో ఒక కేజీ బావు పట్టింది, వన్ వన్ అండ్ హాఫ్కి ఒక పావు కిలో అంతా తక్కువ పట్టింది. అయితే కేజీ బావు దాంట్లో నేను ఒక హాఫ్ కేజీ నూనెను తీసి వేడి చేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు, దంచుకున్న ఎల్లిపాయ ముద్ద ఉంది కదా, ఒక్కలు చిక్కలు దంచుకున్న ఎల్లిపాయ ముద్ద అది అది వేసి కొంచెం కొంచెం వేగినాక మొత్తం చల్లార్చాలి. ఆ సోగుని అంటే ఆ పోపుని మొత్తం చల్లార్చి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆవకాయ ముక్కలు, ఇది మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ మామిడికాయ ముక్కలకు ఈ ప్లాస్టిక్ది అన్నా వాడండి, లేదంటే కలుపుకోవడానికి స్టీల్దన్నా వాడండి, కానీ రాతిండి గిన్నెలు మాత్రం వాడకండి, మంచిది కాదు. ఎందుకంటే ఒక వన్ వీక్ ఉన్నా పర్వాలేదు, వాటిలో గిన్నెలో మనం ఉప్పు కారం అవన్నీ సెట్ చేసుకోవడానికి మనం ఉంచుతాం కదా వన్ వీక్. అట్లాంటప్పుడు ప్లాస్టిక్ గిన్నెలు వాడడమే మంచిది. ప్లాస్టిక్ లేదంటే స్టీల్ అయినా వాడచ్చు. నేను ఇక్కడ ప్లాస్టిక్ది వాడినండి. అయితే ఫస్ట్ ఏం చేయాలంటే ఇప్పుడు ముక్కలకి కొంచెం ఆయిల్ పట్టించండి, ఎందుకంటే ముక్క కరుకు మీద ఉంటుంది. ఆయిల్ పట్టించి మిగతా మసాలాలు కల్ కలిపితే ముక్క సంవత్సరం మొత్తం మంచిగా క్రిస్పీగా ఉంటుంది. అందుకోసమని ఫస్ట్ ముక్కలకి కొంచెం ఆయిల్ పట్టించండి. తర్వాత వన్ బై వన్ కారము, ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పిండి. ఇప్పుడు మనం పక్కన చల్లార్చి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ ముద్దేసి కా మనం పోపు చేసుకున్నాం కదా, అది అది కూడా కలపండి. మిగతా ఆయిల్ ఉంది కదా, ముప్పావు కేజీ ఆయిల్ ఉంది కదా పక్కన, అది మొత్తం పచ్చిదే కలపండి, వేడి చేయాల్సిన పని ఏం లేదు, పచ్చిదే కలిపేసేయండి అంతే. మంచిగా అంతా పట్టించండి, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా కలపండి, ముక్కలకు అంతా పట్టుద్ది. అసలు ఎంత స్మెల్ వస్తుంది తెలుసా కలిపేటప్పుడు, ఆహా సూపర్ ఉంటుంది. కలిపినాక మంచిగా క్లాత్ వేసి కట్టండి. మనం మామిడికాయ పచ్చడికి క్లాత్ వేసి కట్టి పైన ఏదన్నా మూత పెట్టేసేయండి. తర్వాత థర్డ్ డే రోజు, మూడవ రోజు నాడు తీసి మీకు ఏమైనా ఉప్పు తక్కువ ఉందా, కారం తక్కువ ఉందా, ఆయిల్ తక్కువ ఉందా అవన్నీ చూసి సెట్ చేసుకోండి. అంతే అండి. అసలు ఎంత మంచి పచ్చడి అంటే, ఎంత రుచి అంటే ఇంకా చెప్పలేమండి, మాటల్లో చెప్పలేము. ఆవకాయ అంత టేస్టీగా ఉంది పచ్చడి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి ఈ ప్రాసెస్న, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగొచ్చు. ఏ డౌట్స్ ఉన్నా నన్ను అడగండి, మీకు కాల్ చేసి కూడా నేను చెప్తా, ఓకేనా? Bye friends, take care, all the best.